ఇల్లు పగలు తెంగారు, దానికి చెప్పాలా క్షమాపణ?
10 వందల మందికి అన్నాలు పెట్టారు, దానికి చెప్పాలా?
ఎందుకు చెప్పాలా? ఇల్లు పగలు తెంగారు, ఇల్లు పగలు తెంగారు చెప్పాలా క్షమాపణ? చెప్పండి, దేనికి చెప్పాలా చెప్పండి?
దేనికి క్షమాపణ చెప్పాలా?
ఎవరమ్మా మీరా?
దేనికి చెప్పాలి?
ఎట్టొస్తారు ఈడికి? మీకు ఇల్లు లేవా? ఇళ్ళ మీదకి వస్తారా? ఇళ్ళ మీదకి ఏంది? ఏంటిది? ఏంటిది?
ఆడోళ్ళు రౌడీ చేయడం, ఆడోళ్ళు రౌడీ చేయడం.
తప్పు కాదా ఇది?
ఆడోళ్ళు రౌడీ చేయడం, ఆడోళ్ళు రౌడీ చేయడం అనుకున్నారా?
తప్పు. ఏడకి రావాలి మీరు?
మీరు మొగాళ్ళు, మీరు మేము ఏడకైనా వస్తాం.
ఏడకి రావాలి? ఎందుకు వస్తారు? తప్పు కాదా ఇది?
నుంచి.
ఎందుకు గొడవలు ఆడదాకా వచ్చాము, వెళ్ళిపోతున్నాం. వాళ్ళే తొందరపడ్డారు.
ఫ్రేమ్ సపరేట్ ప్రధాన పిండావు కదా.
సార్, మేము ఆలోచన సార్, ఒక మాట సార్, మేము ప్రెస్ మీట్ లో గమనించారో లేదో, ప్రెస్ మీట్ లో ఎక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ని మేము విమర్శించలేదు. ఎంతవరకు అంటే అభివృద్ధి మీద మాట్లాడుతున్నామే కానీ మా నాయకులు ఎవరైనా కూడా ఎక్కడ మేమే పార్టీ మీదకి పార్టీ వాళ్ళ అవతల ప్రెస్ మీట్ అయిపోయి బయటకు రాబోయాము. బయటకు వచ్చే లోపల కొద్దిమంది ఆడవాళ్ళు తీసుకొని పార్టీ ఆఫీస్లోకి దొరకబడిపోయారు. లోపలికి వస్తుంటే ప్రెస్ వాళ్ళు డోర్ వేసారు.
మేము బయటకు వచ్చేదానికి వెళ్ళిపోయారు. లోపలికి వచ్చారా?
గేట్ బయట చేరి మాట్లాడుతున్నారు.
తలుపులు తీయడానికి తీస్తున్నారు, మీరు అడ్డం వస్తున్నారు అంతే.
కాదు, అసలు అట్టగా సార్.
సార్, మేము ఎప్పుడు కూడా మేము గతంలో 5 సంవత్సరాల అంతకు ముందు కూడా ఎప్పుడు కూడా దౌర్జన్యాలు అయితే మేము ఎక్కడ చేయలేదు.
ఏదో ఒకటి చేశారని చెప్పి.
సార్ కొంచెం చెయ్యాలి.
రెడ్డి గారు చేయండి. విజయన్న చూడండి అందరూ. Okay, right sir.
పెట్టుకొని మా పార్టీ ఆఫీస్లో మేము వాళ్ళకి మీరు బాగా మాకు కృషి చేశారని చెప్పి మన నాయకుల్ని, కార్యకర్తలకి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటుంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి 200 200 ఇచ్చి వాళ్ళకి తాగిచ్చి మా పార్టీ ఆఫీస్ మీద పంపించి మా నాయకుల మీద దౌర్జన్యం చేయమని చెప్పి పంపించారు.
అజయ్ వస్తలా?
ఇది మేమైతే మీరు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు, మేము డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లే.
ఇంకా ఇటు ఇటు వస్తుంది.
మేము ఒక మాట చెప్తే మేము ఎక్కడ పంపిస్తే అక్కడికి వస్తారు. మీరు డబ్బులు ఇచ్చి తాగిచ్చి పంపిస్తున్నారు. ఇదైతే మంచి ప్రభుత్వం, మంచి మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా దాడులు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వంలో ఇలా జరగలేదు. ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు జరుగుతున్నాయి. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 40 సంవత్సరాల నుంచి ఉన్నారు రాజకీయంలో. ఎప్పుడు ఇలాంటి ఘోరం ఎప్పుడు మేము చూడలేదు. మా మా నాయకుడు ఇల్లు పగలగొట్టి అది దాని గురించి మా జగనన్న వస్తే కూడా దాన్ని అడ్డుకొని మా కార్యకర్తల్ని, నాయకుల్ని బాగా తీవ్రంగా లాఠీ చార్జ్ చేయించారు. దాని గురించి మేము ఇలా చెప్పుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టుకొని మేము మాట్లాడుకుంటుంటే మళ్ళీ డబ్బులు ఇచ్చి పంపించారు. మళ్ళీ ఇదేమన్నా మంచి పద్ధతేనా? మేమైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. మేము కానీ ఒక మాట చెప్తే మీరు ఎలా చేస్తున్నారు దానికంటే ఇంకా తీవ్రంగా చేస్తారు. కానీ మేము అలా చేయదలుచుకోవటం లేదు. మేము మాకు ఆ పద్ధతే మాకు నచ్చదు అసలు.
ఇటు ఇటు
అందరికీ ధన్యవాదాలు. ఒక్కొక్కరు రాత్రి రెండు రెండు రోజుల నుంచి నిద్ర నిరాహారం లేకుండా వాళ్ళు కష్టపడి మా నాయకులందరూ అందరు జెంట్స్ అందరూ ఎంత కష్టపడ్డారంటే మనం ఈ ప్రోగ్రామ్ ఎలా సక్సెస్ఫుల్ చేసుకుందామని.
కొంచెం దించండి, అందరు దించండి.
కానీ మనం సక్సెస్ఫుల్ చేసాం, సింహం సింహంలాగే చేసాం, మనమేం భయపడలేదు. కానీ మేమేదో కొంచెం మనమేదో అనుకోకుండా ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాం, అప్పటికప్పుడే అనుకున్నాము. కానీ ఇంతమంది దాడిలకి ఆడోళ్ళు వచ్చి మా మగోళ్ళ పైన మా అను కన్వీనర్ మీద అలా ఎగరేసి వస్తుంటే మేము కూడా చూస్తా, లేడీస్ మనం కూడా ఏదైనా అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా చేయగలుస్తాం. కానీ ఆ విధంగా మనము పడలేదు, మనకి ఆ శిక్షణ లేదు. మా వైఎస్ఆర్ కుటుంబం ఆడోళ్ళు ఈ విధంగా దాడులు కానీ ఈ విధంగా కానీ శిక్షణ మా సార్ మాకు నేర్పలేదు.
ఏం కనపడడంలో.
దేనికైనా సిద్ధం ఉన్నాం. ప్రతి ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరి మీద కేసు. పాపం వాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు, కూలి చేసే ఉన్నారు, ఆ పిల్లోడు ఎలాగున్నారు అనుకోవడం లేదు. ప్రతి ఒక్కరి మీద మనం కేసు పెట్టడమే. అమ్మా మేము కూడా మా ప్రభుత్వం వస్తే ఈ విధంగా పెట్ట, కానీ ఇది కానీ విని చరిత్రలో ఎప్పుడు ఇలాగా కేసు ఎవరు పెట్టలేదు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే ఉన్నారనేసి మీరు ఏమైనా అనుకున్నామ్మా, మీకు ఒక హ్యాట్స్ ఆఫ్ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. నమస్కారం.